వర్షాకాలంలో తల్లిదండ్రులు పిల్లలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ముఖ్యంగా వర్షాకాలంలో మ్యాన్ హోల్స్ అనేది రోడ్డు పక్కన తీసి కొన్ని కొన్ని ప్రదేశాలలో తీసేసి పక్కన పెట్టుంటారు. ఆ మ్యాన్ హోల్స్ తీసినప్పుడు ఒక చుట్టూ రాళ్ళన్నా పెట్టాలి, లేకపోతే ఒక కర్ర అక్కడ పెట్టి ఒక గుడ్డ అనేది కడితే ఆహా ఇక్కడ ఏదో ఉంది అని చెప్పేసి అర్థమైంది. కొన్ని కొన్ని చోట్లల్లో మనం హైదరాబాద్లో చాలాసార్లు చూసే ఉంటాం. హైదరాబాద్లోనే కాదు, కొన్ని కొన్ని ఏరియాలల్లో మ్యాన్ హోల్స్లో పడిపోయి పాపం చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, వృద్ధులు చాలామంది కూడా అండర్గ్రౌండ్ నుంచి కొట్టకెళ్ళిపోయిన సంఘటనలు మనం ఎన్నో చూసాం. హృదయ విదారకమైన గాథలు. అసంటి ప్రమాదకరమైన మ్యాన్ హోల్స్ అనేది ఎవ్వరు కూడా ఈ టైంలో, అది మెయిన్ వర్షాకాలంలో అసలు మ్యాన్ హోల్స్ అనేది ఎవరు కూడా తెరిచి పక్కన పెట్టేసి వెళ్ళిపోకూడదండి. ఎందుకంటున్నానంటే ఆ విధంగా తెరవటం వల్ల చాలామంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఎందుకంటే ఎవరో వస్తారు, ఏదో చేద్దామని చెప్పి చూస్తారు, మ్యాన్ హోల్స్ అనేది పక్కకు తీసి పెడతారు. లేదా వాళ్ళు పనిచేసేటప్పుడు ఆ మ్యాన్ హోల్స్ మళ్ళీ ఎమ్మటే ఆ మూత వేయాలి, లేకపోతే చుట్టూ రాళ్ళు పెట్టాలి, లేకపోతే ఒక గుడ్డ కట్టేసేసి కర్ర కట్టేసేసి పక్కన దాని పక్కనే ఉంచాలి అని చెప్పి అంత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు లేదా టిఫిన్కి వెళ్ళొచ్చో, లేకపోతే మనం భోజనం చేయడానికి వెళ్ళొచ్చో, లేకపోతే మధ్యాహ్నం పూట టిఫిన్ చేయడానికి వెళ్ళొచ్చో, ఏదో రకంగా అయితే మాత్రం అక్కడ ఆ మ్యాన్ హోల్స్ మూత తీసేసి పక్కన పెట్టేసి వెళ్ళిపోవటం వల్ల చాలామంది ప్రాణాలు అనేది ఎన్నో సంఘటనలు మనం చూసాం. ఇప్పుడు ఇందాక నేను చిన్నపిల్లలలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటంటే, మనం స్కూల్కి పిల్లల్ని పంపిస్తాం. పిల్లల్ని పంపించిన తర్వాత ఒకటికి 2-3 సార్లు అని చెప్పాలండి. ఏంటంటే పిల్లలు అవుట్ బిల్ ఉంటుంది, అవుట్ బిల్కి వాళ్ళు ఆడుకోవడానికి బయటకు వస్తారు. ఏదో మనం ఇచ్చిన కొన్ని డబ్బులతో ఏదో పప్పలు కొనుక్కోవటం ఏదో చేసుకుంటూ ఆడుకుంటానికి ఒక పావు గంట 20 నిమిషాలు టైం ఉంటే, కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ వర్షాకాలంలో మృత్యు అనేది ఏ విధంగా వస్తూ ఉంటుందంటే, పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ తడిసిపోయిన స్తంభాలు ఉంటాయి, కరెంటు స్తంభాలు. అది సిమెంట్ స్తంభమే కావచ్చు, లేకపోతే ఐరన్ స్తంభమే కావచ్చు. ఏ స్తంభం అయినా కానీ కొన్ని కొన్ని స్తంభాలకి కరెంట్ షాక్ అనేది వస్తూ ఉంటుంది. ఆ స్తంభం పట్టుకున్న వెంటనే అక్కడికక్కడే గిలగిలా కొట్టుకొని చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. కొంతమంది పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఆ విధంగా ఎంతోమంది చనిపోయిన వారు ఉన్నారు. కాబట్టి ఈ మ్యాన్ హోల్స్ ఒకటి, తర్వాత ఈ కరెంటు స్తంభాల దగ్గరకు ఒకటి, చిన్నపిల్లల్ని అనేది పోనీయకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళకి మనం ఇంటికాడ చెప్పాలి. మనం ఏమనుకుంటాం, మా పిల్లగాడు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిందే, లేకపోతే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిందే, చక్కగా చదువుకుంటున్నారులే, లేకపోతే ఆడుకుంటూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అక్కడ జరిగేది ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు, కానీ ఎక్కడికి వెళ్ళి ఆడుకుంటారు? వాళ్ళు బయట ఆడుకోవచ్చు, లోన ఆడుకోవచ్చు, స్కూల్ లోన ఆడుకోవచ్చు, లేకపోతే బయట ఆడుకోవచ్చు.
అప్పుడు ఏం జరుగుద్ది, అక్కడ ఉన్న బయట ఉన్న స్తంభాలు వర్షానికి తడిసిన తర్వాత కొన్ని కొన్ని స్తంభాలకు కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. ఆ స్తంభం పట్టుకున్న తర్వాత గిలగిల కొట్టుకుని చచ్చిపోయిన సంఘటనలు మనం ఎన్నో చూసాం. కాబట్టి అసంటి జాగ్రత్తలు అనేది ముందాల పిల్లలకి చెప్పండి. స్తంభాల కాడికి వెళ్ళొద్దు, తడిసిన స్తంభాల కాడికి వెళ్ళొద్దు, లేకపోతే ఏదన్నా నీటి గుంటలు ఉంటాయి, ఆ నీటి గుంటల కాడికి వెళ్ళొద్దు. గబుక్కున ఏదన్నా అకస్మాత్తుగా మనం కాలు జారిపోయి పడిపోయిన వాళ్ళకి మించిన లోతు అనేది ఉంటే ఎవరైనా సరే మునిగిపోతారు. కాబట్టి అసంటి నీటి గోతుల దగ్గరికి వెళ్ళొద్దు. నీటి గోతులు అంటే నాకు గుర్తొచ్చింది, నా చిన్నతనంలో నాకు ఒక 15 సంవత్సరాల వయసులో మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు అనమాట. మా కాలనీలోనే. వాడు నేను చిన్నప్పుడు మంచి క్లోజ్ ఫ్రెండ్. వాడంటే నాకు అంత ఇష్టం, నేనంటే వాడికి అంత ఇష్టం. ఒక రోజున ఏమైందంటే మేము అందరం కలిసి ఒక ఏరియాలో ఆడుకుంటూ ఉండేటోళ్ళం అనమాట. పొలం దగ్గర, అంటే వరి పొలాల దగ్గర ఆడుకుంటూ ఉండేటోళ్ళం. కానీ ఆ రోజు నేనేంటంటే నేను అక్కడికి వెళ్ళా ఆడుకోవడానికి, నాకెందుకు ఆ రోజు నేను వెళ్ళకపోయా. వాడు ప్లస్ ఇంకో కొంతమంది పిల్లలు, ఒక 6-7 మంది పిల్లలు ఆ పొలం పక్కనే ఆడుకుంటూ ఆడుకుంటూ దాని పక్కన ఇటుక బట్టీలు ఉండేవి. అంటే అక్కడ మట్టి తీయటం, గోతులు తీయటం, లేకపోతే ఆ మట్టి తీసేసి ఇటుకలు తయారు చేసాం, ఈ విధంగా ఉండేదన్నమాట. అసలు ఆ ఇటుక బట్టీలా కాదనే అంత జ్ఞానం కూడా లేదు. ఆ గోతులు తీసేసి అదే మట్టితో ఇటుక తయారు చేస్తూ ఉండేటోళ్ళు అనమాట. సరే, మేమున్న ఏరియాలో మాత్రం ఒక దగ్గర దగ్గర ఎటు చూసినా కానీ ఒక 2-3 సెంట్లంత వెడల్పున గోతులు తీసి దగ్గర దగ్గర ఒక 10 ఫీట్లంత లోతున ఆ గొయ్యి తీసేవాళ్ళు అనమాట. అంత లోతు నుంచి మట్టి తీసి మళ్ళీ ఆ మట్టితోనే ఇటుక తయారు చేసేవాళ్ళు. సరే, మేము అంతా చూస్తూనే ఉండేటోళ్ళంలే కానీ ఎప్పుడు కూడా అటు సైడ్ మేము పోలే. సరే, ఒకరోజు ఏం జరిగిందంటే ఈ మా ఫ్రెండ్స్ కొంతమంది పిల్లలు, ఒక 15 సంవత్సరాల లోపే వీళ్ళందరూ అనమాట. ఈ పిల్లలు ఏం చేశారంటే ఆడుకుంటూ ఆడుకుంటూ ఎందుకో అటు సైడ్ వెళ్ళిపోయారట. అటు సైడ్ వెళ్ళిపోయిన తర్వాత మా ఫ్రెండ్ అనేవాడు ఆ వర్షం పడి, ఈ వర్షం పడిన నీళ్ళు ఈ గోతులు నిండా నిండిపోయి అక్కడ గొయ్యి ఉన్నది అన్న సంగతి కూడా ఆనమలు దొరకకుండా మొత్తం నీళ్ళు ఉండిపోయినాయి. సరే, ఈ పిల్లలకేంటి నీళ్ళంటే కొద్దిగా సరదా అనమాట. ఒక మోకాళ్ళు లోతున నీళ్ళుంటే చక్కగా సరదాగా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ విధంగా వాళ్ళ ఆటలు ఉండేవి. సరే, ఈ పిల్లలు కొంతమంది వెనకాల ఉండిపోయారు. ఈడొక్కడే కొద్దిగా ముందాలకి వెళ్తూ వెళ్తూ ఆ గోతులు సడన్గా పడిపోయింది. సడన్గా పడిపోయిన తర్వాత ఈ పిల్లలేంటి, ఈ పిల్లల ధ్యాస మీద వీళ్ళు ఉన్నారు. వీడు గోతులో మునిగిపోతుండు తేలిపోతుండు, మునిగిపోతుండు తేలిపోతుండు. ఈ పిల్లలు గమనించారు. తర్వాత గమనించిన తర్వాత అరే మనవాడు మునిగిపోతుండ్రా అని చెప్పేసి, ఆ చిన్న పిల్లలే కదా, వాళ్ళకి ఏం చేయాలి అర్థం కావట్లే. ఆ టైంలో ఏం చేశారంటే గబగబా ఒక ఇద్దరు పిల్లలు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసేసి ఈ తల్లిదండ్రులకు చెప్పడానికి వచ్చారు. ఈ పిల్లలు చెప్పటానికి వచ్చిన తర్వాత అసలు తండ్రి ఒక్క క్షణం కూడా అక్కడ ఆగలే. ఆగకుండా పరిగెత్తుతూ పరిగెత్తుతూ పరిగెత్తుతూ, నేను అప్పుడే వాడు ఒకళ్ళు ఇంటికాడ ఉండేవని చెప్పి ఇంటికాడికి వెళ్తున్నా, మా ఫ్రెండు ఇంటికాడ ఉండేవని చెప్పి ఇంటికాడికి వెళ్తా అంటే వాళ్ళ నాన్న పరిగెత్తుతాడు. అక్కడ పరిగెత్తాడు, ఏంటి ఇతను పరిగెత్తుతాడు ఏంటి అంకుల్ అని చెప్పేసి, ఆంటీని అడిగేలాటికి ఆంటీ కూడా బోరు బోరం ఏడుతూ ఆమె కూడా కొడుకు దగ్గర పరిగెట్టడం మొదలేసింది. నాకేం అర్థం కాలే. ఈ లోపుగా ఆ పిల్లగాడి దగ్గరికి వెళ్ళిండు, గబగబా ఎక్కడ ఉండని చెప్పి చూసిండు. కానీ అక్కడ ఓన్లీ నీళ్ళు మాత్రమే కానొస్తున్నాయి, పిల్లగాడుగా అన్నాడు. ఆ ఒడ్డు దగ్గరికి వెళ్ళి ఇక్కడే మీ అబ్బాయి పడిపోయిండు అంకుల్ అని చెప్పి కొంతమంది పిల్లలు చెప్పేలాటికి కన్న తండ్రి ఎవరు ఆగుతారు? కడుపార కన్న తండ్రి కన్న తల్లి ఆగలే, ఒక క్షణం కూడా ఆగకుండా ఆ తండ్రి అదే నీటిలో దూకేసిండు. నీటిలో దూకేసిన తర్వాత మొత్తం తిరిగి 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 లోనకెళ్ళి బయటకు వచ్చి లోనకెళ్ళి బయటకు వచ్చి ఆ పిల్లగాని ఎక్కడుండో చూసి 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 మెల్లిగా పట్టుకొని పైకి తీసుకొచ్చింది. పైకి తీసుకొచ్చి అసలు ఆ పిల్లగాడిని ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత మొత్తం నీళ్ళు చాలా మింగేసిండు అనమాట. మింగేసిండు, కళ్ళు తెరవట్లే. తండ్రి తల్లి బోరు అని ఏడుస్తూ ఆ పిల్లగాడి మీద పడిపోయి మొత్తం ఆ కడుపుని గట్టిగా ఒత్తి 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 నీళ్ళు చాలా వరకు కట్టించేశారు. కానీ ఈ లోపుగా ఆ అబ్బాయి ప్రాణాలు అనేది కోల్పోయాడు. ఇక తల్లి తండ్రి వాళ్ళ బాధ అనేది చూడలేము నిజంగా. ఆ తండ్రి కూలీనాలి చేసుకునే ఆయన ఒక్కడే కొడుకు, ఇంకా పిల్లలు లేరు. తల్లి తండ్రి ఏడుస్తూ తండ్రి ఇలా పట్టుకొని ఆ అబ్బాయిని తీసుకొస్తూ తల్లి తండ్రి ఏడుస్తూ ఉంటే నిజంగా అసలు అక్కడ చూసిన సన్నివేశం ఎలా ఉందంటే అసలు ఇసంటి గోస ఇసంటి బాధ ఏ తల్లిదండ్రులకు రాకూడదు అన్నట్టు కనిపించింది నిజంగా. అంత బాధపడుతూ ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఇంటికాడ ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల జనాలు ప్లస్ మా వయసు పిల్లలు కూడా, ఒక 15 సంవత్సరాల లోపు పిల్లలు కూడా, అరే నిన్నగాక మొన్న కూడా మనతో చక్కగా తిరిగిండు, నిన్నటిదాకా తిరిగిండు మా ఫ్రెండ్ చనిపోయిండు అని చెప్పి మేము కూడా కళ్ళలో నీళ్ళు తెచ్చుకున్నాం ఆ రోజున. ఈ రోజున నేను ఎందుకు చెప్తున్నానంటే అసంటి బాధ ఏ తల్లిదండ్రులకు రాకూడదు. ఆ తల్లిదండ్రులకి 5 సంవత్సరాల తర్వాత అబ్బాయి పుట్టిండు. 13-14 సంవత్సరాలు పెంచిండో లేదో నిండా నూరేళ్ల ఆవుస్ అనేది ఆ రోజు తీరిపోయింది. ఇది నేను ఎందుకు చెప్తున్నానో మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. ఇందాక చెప్పా, నీటి గుంటల దగ్గరికి వర్షాకాలం పోనీకండి పిల్లల్ని. అది 15 సంవత్సరాల వాళ్ళు కావచ్చు, లేకపోతే అంతకన్నా పెచ్చోళ్ళే కావచ్చు, లేకపోతే అంతకన్నా తక్కువలే కావచ్చు. నీటికి ఎవరైనా ఒకటే, నీటిలో మునిగితే మనకి ఎవరు కాపాడకపోతే ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి మన పిల్లల్ని మనం ప్రాణాలతోని కాపాడుకునే బాధ్యత మనది. అలాగే కరెంటు స్తంభాల దగ్గరకు పోనీయొద్దు, నీటి గుంటల దగ్గరకు పోనీయకుండా మ్యాన్ హాల్స్ దగ్గరకు పోనీయకుండా, మరీ చిన్న పిల్లలైతే, ఒక సంవత్సరంన్నర సంవత్సరం లోపు పిల్లలైతే వాళ్ళకేం కాదులే అనుకోవచ్చు. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారు, చిన్న చిన్న వస్తువులు అనేది ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఆ పిల్లలు ఏం చేస్తారు, డేక్కుంటా డేక్కుంటా మోకాళ్ళ మీద డేక్కుంటా డేక్కుంటూ వెళ్ళిపోయి ఆ చిన్న వస్తువు అనేది ఏంటో అన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు, అది నోట్లో పెట్టేసుకొని మింగేస్తారు. ఆ విధంగా కూడా ప్రమాదమే. నేను హైదరాబాదు నీలోఫర్ హాస్పిటల్కి మాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉంటే అక్కడికి వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి నీలోఫర్ హాస్పిటల్లో ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ లోపుగా ఒక అబ్బాయిని సడన్గా కంగారు కంగారుగా అబ్బాయిని తీసుకొస్తున్నారు. ఏంటా అబ్బాయికి ఏమైందని చెప్పేసి నేను పక్కనే ఉండి చూసా. అక్కడున్న సిస్టర్ని కొంతమంది అడిగిన తర్వాత ఏం చెప్పారంటే, ఆ అబ్బాయి ఆడుకోవటానికి తండ్రి మరి తల్లు వీలకాయ ఆ నోట్లో పెట్టుకొని వస్తూ ఉంటారు కదా, చిన్నపిల్లగాడు కాబట్టి వీలకాయ అనేది తీసుకొచ్చారట. తీసుకొచ్చిన తర్వాత అది తల్లిదండ్రులు వదాలి, తీసుకొచ్చిన తల్లిదండ్రులు ఊదుతూ ఉంటే పిల్లలు కొద్దిగా ఆనందపడతారు. అసలు తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చి ఈ తల్లిదండ్రులు ఏదో పనిలో ఉంటే ఈ పిల్లలు పట్టుకొని నోట్లో పెట్టుకొని మింగేసేలాంటికి ఈ స్వరంలో ఆగిపోయింది ఆ గొంతులో ఆ అబ్బాయికి. ఆగిపోయిన తర్వాత కొద్ది గొప్ప గాలి ఆడుతుంది. అది గాలి ఆర్చినప్పుడల్లా ఆ అబ్బాయి ఈలకాయ శబ్దమే వస్తుంది. ఆ సడన్గా అబ్బాయిని తీసుకొచ్చారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు. ఎమ్మటే డాక్టర్లు వచ్చారు, ఆ అబ్బాయిని సేవ్ చేశారు. ఎట్లయితే మాత్రం ఆ వీలకాయని తీసేశారు. తర్వాత కూడా నేను అడిగాను, నేను అబ్బాయి ఎలా ఉండే ఏంటంటే సేఫ్ అయిండు, డాక్టర్లు తీసేశారు అని చెప్పారు. కానీ అంత చిన్న పిల్లలకు ఇంత చిన్న వస్తువులు ఇవ్వటం కూడా ప్రమాదకరమే. కొంతమంది చిన్న చిన్న గోళీలు ఉంటాయి, లేకపోతే అర్ధ రూపాయి గాడీలు, రూపాయి గాడీలు ఉంటాయి. వాటి విలువ వాటికి వాళ్ళకి తెలియదు చిన్నపిల్లలకి. అసంటి వస్తువులు కూడా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ నోట్లో పెట్టుకోసం మింగేస్తూ ఉంటారు. కాబట్టి ఇసంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇచ్చంటి చిన్నపిల్లలల్లా చిన్న చిన్న వస్తువులు ఒక కొద్దిగా 14-15 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత నీటి గుంటలు, కరెంటు స్తంభాల దగ్గరికి వెళ్తారు, లేకపోతే మ్యాన్ హోల్స్ ఎక్కడ ఉన్నాయో అవి చూసుకొని జాగ్రత్తగా నడవటాలు. మ్యాన్ హోల్స్ అంటే చిన్నపిల్లలే కావచ్చు, పెద్దోళ్ళే కావచ్చు, ఎవరైనా సరే ఒకటే. కానీ ఇసంటి పని చేసేవాళ్ళు ఆ మ్యాన్ హోల్స్ మూతలు పక్కకు తీసి పెట్టి ఏ పని చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళారా మళ్ళీ ఎమ్మటే ఆ మూతలు వేయటం మంచిది. కానీ ఎంతోమంది ప్రాణాలని కోల్పోయి ఆ మ్యాన్ హోల్స్ నుంచి కింద అండర్గ్రౌండ్ నుంచి కూడా కొట్టకపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇసంటి వాటికి చిన్న పిల్లల్ని కొద్దిగా ఈ వర్షాకాలంలో జాగ్రత్తగా మనం చూసుకుంటే మనం చూసుకోవాలని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.